కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ఈ విధానాల నుంచి మేము వైదొలుగుతాము, మేము ప్రైవేటీకరణ విధానాన్ని వ్యతిరేకిస్తాం, ప్రభుత్వ రంగాన్ని కాపాడతాం అనేది ఒక వాళ్ళ జాతీయ మేనిఫెస్టోలో చెప్పారు. ఆంధ్రప్రదేశ్ మేనిఫెస్టోలో ప్రత్యేకించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడతామని చెప్పారు. మేము దాన్ని ప్రైవేటీకరించం అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాము స్టీల్ ప్లాంట్ని అని చెప్పినటువంటి పార్టీ ఇన్నాళ్ళు ఎర్రజెండా పార్టీలే. ఇప్పుడు మనకు ఒక జాతీయ పార్టీ ఈ ఎన్నికల సందర్భంగా అది చెప్పింది. కొంతమంది అనొచ్చు, ఎన్నికలే కదా, ఎన్నికల టైంలో ఎవరైనా ఏమైనా చెబుతారు. ఆ ఎన్నికల టైంలో ఎవరైనా ఏదైనా ఓట్ల కోసం చెప్పేది జగన్ పార్టీ ఎందుకు చెప్పదు? అందుకోసమే ఎన్నికల కోసమే అయినా తెలుగుదేశం ఎందుకు చెప్పదు? బీజేపీ ఎందుకు చెప్పదు? మేము ప్రైవేటీకరించి తీరుతామనే వాడు చెప్తున్నాడు మోడీ ప్రత్యేకించి. ఇది ట్రైలర్ మాత్రమే అని చెప్పాడు. అవునా? 3.5 ఏళ్ళు మీరు ట్రైలర్ చూశారు, ఇప్పుడు అసలు సినిమా చూస్తారని చెబుతున్నాడు. ఇది చెప్పిన తర్వాతన్నా జనాలకి అసలు సినిమా మనం చూడాలా అనేటువంటిది అవసరం ఉందా అనేటువంటిది అర్థం, దాని ప్రమాదం ఏమిటనేది అర్థం అవుతుంది కదా. అందుచేత ఇండియా కూటమి దాని ఎజెండా మనం తీసుకెళ్ళాలి, మొత్తం జనాలందరికీ ఈ విషయాన్ని ప్రచారం చేయాలి. ఇప్పుడు ప్లాంట్ని ఎలా కాపాడుకోవాలి, దానికి ఏమేమి చెయ్యాలి, ఇవన్నీ ఇప్పుడు అక్కర్లేదు. ఎందుకంటే ఈ 15 రోజుల్లోనూ ఆ పనులు మనం చెయ్యలేము. ఏ గవర్నమెంట్ ఇప్పుడు చేయదు. నడుస్తుంది 15 రోజులు. 15 రోజుల్లో మోడీ ఏం చేస్తున్నాడు? నా సీట్ని ఎలా కాపాడుకోవాలనే తిప్పల్లో వాడున్నాడు. ఎలా అతన్ని దించాలి అనే పనిలో మనం ఉండాలి. అది వదిలేసి ఈ రోజువారీ ప్లాంట్ ఇష్యూస్ చుట్టూ మన ప్రచారం తిరగడం పెద్ద అవసరం లేదు. రెండోది, మన వాళ్ళు దాన్ని బట్టి ఓటేస్తారు, దీన్ని బట్టి ఓటేస్తారు, వాళ్ళు అటు పోతారు, వీళ్ళు ఇటు పోతారు, ఇలాంటి చర్చలు మన మధ్య అసలు చేయకూడదు. ఎవడు ఎటు ఓటేస్తాడు అనేది మీరు వాళ్ళ బుర్రల్లో దూరి ఎప్పుడూ చూడలేరు. మీరు వాళ్ళకి ఏం చెప్పొచ్చు, ఒక మంచి అవకాశం. ఈ 15-16 రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లందరికీ ఏ మేరకు మనం ఎడ్యుకేట్ చేయగలం, వాళ్ళు ఈ టైంలో వింటారు. మనం గట్టిగా చెప్పొచ్చు, ఇండియా కూటమి మాత్రమే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాను అని చాలా స్పష్టంగా ప్రకటించింది. ప్లాంట్ కాపాడుకోవాలన్నా, విశాఖ నగరాన్ని, దాని ఉనికిని, దాని ప్రాధాన్యతను కాపాడుకోవాలన్నా మనం ఈ ఇండియా కూటమి అభ్యర్థులనే గెలిపించాలి.
అదేదో సినిమా ఉంది, లీడర్ అని ఒక సినిమా, ఇప్పుడు రామానాయుడు కొడుకు, అందులో వాడు చెబుతాడు చివరిలో, నాకు ఇవన్నీ చేయడానికి నా దగ్గర దమ్ముంది, నన్ను గెలిపించే దమ్ము మీకుందా అని అడుగుతాడు. అడిగాడు కదా, అదేంటి లీడర్ సినిమా. అలాగా ఇప్పుడు స్టీల్ ప్లాంట్ని కాపాడే దమ్ము ఇండియా కూటమికి ఉంది, ఆ ఇండియా కూటమిని గెలిపించే పట్టుదల మీకుందా? ఇది మన ప్రశ్న. ప్రతి ఏరియాలోనూ స్టీల్ ప్లాంట్ని కాపాడే దమ్ము ఉంది, మిగతా వాళ్ళు ఎవరికి ఆ దమ్ము లేదు. ఉంటే కనీసం ప్రకటనన్నా చేసి ఉండేవాళ్ళు, వాళ్ళు చేయలేదు. చేసిన వాళ్ళ గురించి మనం ఈ రకమైనటువంటి అసర్టివ్ క్యాంపెయిన్ చేయకుండా ప్లాంటు, దాని ప్రమాదాలు, దాని ఇబ్బందులు, ఈ ప్రచారం వల్ల ఏం ఉపయోగం లేదు. ప్లాంట్ని కాపాడుకోవాలనేది అందరికీ తెలుస్తుంది, స్టీల్ ప్లాంట్ వాళ్ళకే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ తెలుసు, తెలియని వాళ్ళు ఎవరు లేరు. అందుకే భయపడుతున్నారు. మీరు ఇక్కడ టెంట్లో కూర్చున్న వాళ్ళని చూసి మోడీ గవర్నమెంట్ భయపడడం లేదు. మొత్తం ప్రజల సెంటిమెంట్ ఇంకా ప్రభుత్వ రంగ స్టీల్ ప్లాంట్కి అనుకూలంగానే ఉంది కాబట్టి దీని పర్యవసానాలు ఎలా తగులుతాయి అనేటువంటి భయం పక్క బెదురు వాళ్ళలో ఉంది కాబట్టే వాళ్ళు అడుగు ముందుకు వేయట్లేదు. మీరు ఆ సెంటిమెంట్ని ఎంత రాజేయగలం అనేటువంటిది మనం చేయాల్సిన పని. అందుకని ఇండియా కూటమి ఎగెనెస్ట్ అదర్స్ లాగా ఉండాలి. ఇప్పుడు చర్చ ఎలా ఉంది? జగనా చంద్రబాబా అని ఉంది. ఈ చర్చను మనం మొత్తం దాని ప్లాట్ఫామ్నే మార్చాలి. స్టీల్ ప్లాంట్ని కాపాడే సత్తా ఉండి దాన్ని ప్రకటించి నిలబడినటువంటి ఇండియా కూటమిని మీరు గెలిపిస్తారా? ఈ ప్లాంట్ని దెబ్బతీసేటటువంటి శక్తుల్ని గెలిపిస్తారా? ఇండియా కూటమికి మిగతా వాళ్ళకి మధ్య పోరాటం ఇది. ఏమండి ఇలా చెప్తే తర్వాత రేపు పొద్దున్న ఓట్ల గురించి మర్చిపోండి. మీ ప్రచారంలో మీ ఫోకస్ అది కీలకం. ఇది చాలా అవసరం. ఎన్నికల ఫలితాల గురించే కాదు, దేశవ్యాప్తంగా వచ్చే ఎన్నికల ఫలితాలు డిసైడ్ చేస్తాయి. అవేమి మోడీకి అనుకూలంగా వచ్చేలా ఏం లేదు. ఖచ్చితంగా గతం కంటే మోడీకి తగ్గుతాయి, గతం కంటే వాడి బలం తగ్గుతుంది. బహుశా గవర్నమెంట్ కూడా ఏర్పాటు చేయడానికి వాడు చాలా అవస్థలు పడతాడు. అంత ఈజీ ఏం కాదు, వాడి బండి ఏమి ముందుకు సాగటం లేదు. అందుకని మనం వాడు మళ్ళీ వచ్చేస్తాడు అనే భయంతో చూడక్కర్లేదు. వాడు బలహీనపడే దశలో ఉన్నాడు, వాడిని గట్టిగా దెబ్బ కొట్టడం ఎలాగా అనేటువంటిది మనం చూడాలి. వాడే బలహీనపడితే ఈ స్థానిక ప్రాంతీయ పార్టీల నాయకుల డ్యాన్సులు డ్రామాలు ఎలా మారుతాయో అది మనకు తెలియదు.
అంత సిచ్యువేషన్ వచ్చినప్పుడు స్టీల్ ప్లాంట్ జోలికి రాగలిగిన ధైర్యం ఎవడుకుంటుంది? మీకు దీని వెనకాతల రాజకీయ కర్తవ్యం. బీజేపీ ఓడిపోవడం అనేటువంటిది స్టీల్ ప్లాంట్ పరిరక్షణకి చాలా పెద్ద కీలకమైనటువంటి మలుపు అవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎప్పుడో ప్రైవేటీకరణ విధానాలు ప్రకటించి ఉండొచ్చు, కానీ గత 4 ఏళ్లుగా జరిగిన స్పీడ్ కాంగ్రెస్ హయాంలో ఎప్పుడు జరగలేదు. వాళ్ళు జనాలకి దూరం అవ్వడం అనేటువంటి దగ్గర కొంచెం ఆలోచించే పరిస్థితి ఉండేది, వీడికి అది లేదు. అంతేకాదు, ఈరోజు ఇప్పుడు ఇందాక అయోధ్య మాట్లాడుతుంటే నాకు ఏమనిపించిందంటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సిఎండి గారు ఆవేదన అంతా ఇక్కడ వ్యక్తం అవుతున్నట్టుంది. అంటే మనం ఆందోళన పడిపోతున్నాం సిఎండి లాగా. సిఎండిఏ మన ప్రశ్నిస్తున్నాడు, ఎందుకని ఈ రోల్స్ రివర్స్ ఎందుకు అయిపోయింది? ఎందుకు అయిపోయింది అంటే బీజేపీ ఏజెంట్లు. మీకు డౌట్ ఏమైనా ఉందా? ఈ సిఎండి ప్లాంట్ కోసం వచ్చాడని ఆవేదన పడిపోతున్నాడని, నేను కాపాడలేని మీరే కాపాడండి అని అంటున్నాడని. సీఎండీకి ఏమాత్రం నిజాయితీ ఉంటే కనీసం మీ జీతభత్యాలు తినగ ఇవ్వాలి కదా. మీ జీతాలే ఇవ్వడం చేతకాని వాడు, కోలు అవతల పక్క నుంచి అవతల పక్కకి తెచ్చుకోవడం చేతకాని వాడు ఇందులో ఉన్నాడంటే దాని అర్థం ఏంటి? బీజేపీ వాడు తెచ్చిపెట్టింది. ఒక పేషెంట్ ఉంటాడు ఆసుపత్రిలో, మనం కొన్ని చూస్తుంటాం సినిమాల్లో, పేషెంట్ని డాక్టర్ బతికించాలని రకరకాల మందులు ఇస్తూ ఉంటాడు. ఆ పేషెంట్ని డాక్టర్ లేని సమయం చూసి పేషెంట్కి ఆ మందులు మార్చేసి ఇవ్వాల్సిన సెలైన్ ప్లేస్లో పాయిజన్ పెట్టేసి చంపేయాలని చూసేటువంటి విలన్లు ఉంటారే, ఆ విలన్ స్థానంలో ఉన్నది బీజేపీ. ఆ పేషెంట్ని కాపాడే డాక్టర్ స్థానంలో కార్మికులు ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి? పేషెంట్ని కాపాడాలంటే నువ్వు మందులు ఇవ్వడం మీద ఫోకస్ పెడితే చాలదు, ఆ విలన్ సంగతి తేల్చడం మీద దృష్టి పెట్టాలి. కాబట్టి ఇప్పుడు పేషెంట్ 15 రోజుల్లో ఏం పోడు, 15 రోజుల తర్వాత గ్యారంటీగా పోవలసినటువంటిది మోడీ ప్రభుత్వం. పోగొట్టడం ఎలాగనేది తప్ప మిగతా పక్కన పెట్టండి. అందుకని దానికి మన దగ్గర ఉన్న క్యాంపెయిన్ పాయింట్ నెంబర్ 1, ఇండియా కూటమి స్టీల్ ప్లాంట్ని కాపాడడానికి కంకణం కట్టుకొని ఉన్నది. 3.5 ఏళ్లుగా ప్లాంట్ పరిరక్షణ కోసం పోరాడుతున్నటువంటి బృందం అంతా దాంతో ఉంది. కాబట్టి మొత్తం మనం ఇక్కడ మన వాయిస్ని వినిపించాలి. అసెంబ్లీలో కూడా మన వాయిస్ని గ్యారంటీగా వినిపించగలగ మనిషి ఇక్కడ ఉన్నాడు. ఒక్క మనిషి వినిపించినా ఆ వాయిస్ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. నేను ఒక శాసనమండలి సభ్యుడిగా నా స్వానుభవం చెప్తున్నాను. ఒక్కడే బాక్సైట్ మీద శాసన మండలిని 2 రోజులు నడవనివ్వకుండా ఆపి గవర్నమెంట్ బాక్సైట్ మైనింగ్ పాలసీని రివర్స్ అయ్యే వరకు మనం ఆపాం. వాళ్ళు రివర్స్ చేసుకోవాల్సి వచ్చింది.
బయట ఉద్యమం నడిచింది కాబట్టి లోపల గొంతుకు వినిపించాం కాబట్టి రెండు కలిసాయి. సోంపేట థర్మల్ పవర్ ప్లాంట్ వాళ్ళు మీలాగే ఇక్కడ పోరాడుతున్నప్పుడు పోట్లాడేవారు. 35 మంది ఎమ్మెల్యేలు ఇక్కడ ఉన్న అన్ని పార్టీల వాళ్ళు ఒక్కడూ నోరు మెదపలేదు. నేను ఒక్కడే ఆ విషయాన్ని శాసన మండలిలో లేవనెత్తాను. ఆ ఇష్యూలో వాళ్ళకి హెచ్చరిక చేశాం. ఆ ఫైరింగ్ దాకా అది వెళ్ళింది. చివరికి వాళ్ళు డ్రాప్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఒక మనిషి అయినా మన తరపున మాట్లాడేవాడు అసెంబ్లీలో ఉండాలా వద్దా? మరి వాళ్ళ వాడు వీడు ఎవరైనా మీరు మీ కులం వాడు అవ్వచ్చు, లేకపోతే మీ ఏరియా వాడు అవ్వచ్చు, మీ జిగిరి దోస్త్ అవ్వచ్చు, లోపలికి వెళ్ళి నోరు మెదిపే సత్తా ఉన్నవాడు ఎవడైనా ఉన్నాడా? పారిశ్రామిక మంత్రిగా, పరిశ్రమల మంత్రిగా ఉండి నోరు మెదపలేని సన్నాసి ఒకడు, అసలు నోరు మెదపడం అనేది తెలియని వాడు ఇంకోడు. వీళ్ళిద్దరిలో ఎవరిని ఎంచుకోవాలనే డైలమాలోన ఓటర్లను మనం ఉంచాలి. ఇప్పుడు ఒరే బాబు, మన గొంతుకని శాసనసభలో వినిపించగలిగినటువంటి మొనగాడు మన ఇండియా కూటమి తరపున మన మొత్తం ఈ అసెంబ్లీలో మనత వాయిస్ వినిపించేవాడు ఇక్కడ ఉంటాడు. ఇతను ఉండడం అనేటువంటిది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవడొచ్చినా వాడి గుండెల్లో పక్కలో బల్లెల్లాగా మన స్టీల్ ప్లాంట్ తరపున మాట్లాడే మనిషి, అదే ఒక మెసేజ్ వెళ్తుంది. గాజువాక నుంచి ఉద్యమ నాయకుడు శాసనసభలో అడుగు పెట్టాడు అంటే అది రాష్ట్రం మొత్తానికి ఒక పెద్ద సందేశాన్ని ఇస్తుంది. అమ్మో ఈ స్టీల్ ప్లాంట్ జోలికి వెళ్తే కొంపలు మునుగుతాయి అనేటువంటి. ఇది కదా మనం చేయాల్సింది 15 రోజులు. మరి ఇది జరగాలంటే ఓటర్లు అందరిలోకి మనం స్ప్రెడ్ అవ్వాలి. స్టీల్ ప్లాంట్ క్వార్టర్స్లో ఇంకా ప్రచారం చేసే పరిస్థితి ఉందంటేనే మనం చాలా స్లోగా ఉన్నాం. నేను నిష్ఠూరమైనా మీకు నిజం చెప్పదలుచుకున్నాను. ఈ స్టీల్ ప్లాంట్ వాళ్ళందరూ బయటకు వెళ్ళి ప్రచారం చేయాలి. మనం ఇంకా ప్లాంట్లో ఇంటింటికి ప్రచారం చేసే పరిస్థితి ఉందంటే మనం చాలా స్లోగా ఉన్నాం. ఈ ప్లాంట్ని మనం 3.5 ఏళ్ల పోరాటం ఏం చేసాం, ఇలాంటివన్నీ మాట్లాడే చర్చలు. 3.5 ఏళ్ళ పోరాటం ఏం చేసాం అనేది 3.5 ఏళ్ళుగా పోరాడుతున్నాం. మీకు చాలామందికి తెలియంది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చాలా పరిశ్రమల్ని ఓవర్ నైట్ అమ్మేసింది, ఓవర్ నైట్ మూసేసింది. కానీ స్టీల్ ప్లాంట్ 3.5 ఏళ్ళుగా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయిందంటే మీరు చేసిన అక్కడ టెంట్లో కూర్చున్న పోరాటమే పోరాటం, లేకపోతే మీరు పెట్టే మీటింగులే పోరాటం అని అనుకోకండి. ఇది ఒక ఐడియా, భావజాలంలో పోరాటం, ప్రజల మనసుల్లో ఉన్న పోరాటం. ఇప్పటికీ మనది పైచేయిగా ఉంది కాబట్టే స్టీల్ ప్లాంట్ని మేము అమ్మి తీరుతామని ఇటు తెలుగుదేశం కానీ అటు జగన్ కానీ చెప్పే దమ్ము వాళ్ళిద్దరికీ లేదు. చెప్పమనండి వాళ్ళని. నిజంగా వాళ్ళు గొప్ప నాయకులైతే, నిజంగా వాళ్ళు ఆచరించేదాన్ని చెప్పగలిగిన ధైర్యం ఉన్నటువంటి మనుషులైతే మేము అమ్ముతాం, మీరు ఇష్టమైతే ఓట్లేయండి అయితే మానేయండి అని వాడు చెప్పాలి. పిరికి వాళ్ళు భయపడుతున్నారు. రాష్ట్రం మొత్తం మీద నెగిటివ్ రియాక్షన్ వస్తుంది.
అది మనకి అడ్వాంటేజ్. ఈ టైంలో దాన్ని రాజేయడం ఎలాగనేది మీరు ఆలోచించాలి. అంటే ఇంటింటికి మనం ప్రచారం చేయాలి. ఇంటింటికి ప్రచారం చేసినప్పుడు మనం పీకేదేమిటి? ఎంత బలమైన పార్టీలు రెండు ఉన్నప్పుడు మనవాడు ఎక్కడ గెలుస్తాడు అని. బలమైన ఓటర్లందరూ మన వైపు ఆ ఆలోచన వైపు మళ్ళీతే వాళ్ళు ఎందుకు గెలుస్తారు? మేము అనుకున్నామా 77, మీలో చాలామందికి 77 ఎన్నికల నాటికి ఓట్లు ఎలిజిబిలిటీ ఉండి ఉండదు, లేదా అప్పుడు కొంతమంది పుట్టి ఉండరు. 77 ఎన్నికలు ఇందిరాగాంధీ ప్రకటించిన రోజు అమ్మ మళ్ళా ఒక అప్పుడేంటి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ కూడా చేసింది ఆవిడ. ఈసారి పార్లమెంట్ లైఫ్ 6 ఏళ్ళు అని పెట్టింది, 5 ఏళ్ళు కాదు, ఒక ఏడాది పెంచింది. 6 ఏళ్ల పాటు మళ్ళీ తిరుగు లేకుండా అధికారాన్ని 1983 దాకా చలాయించడానికి ఆవిడ కుట్ర పన్నింది. కానీ మనం ఏం చేస్తాం, ప్రతిపక్ష నాయకులందరినీ జైళ్ళలో పెట్టారు. ఇప్పట్లాగా ఉదయం జైల్లో పెట్టి సాయంత్రం వదిలేయడం కాదు. ఏ జైల్లో ఎవడున్నాడో తెలియదు, ఎంతమంది ఎన్కౌంటర్లలో పోయారో తెలియదు. వెంగళరావు గారి ప్రభుత్వమే 300 మందిని మాయం చేసేసింది. కేరళలో, బెంగాల్లో వందల వందల మందిని లేపేశారు. ఇప్పుడు చాలా ముద్దుగా చూస్తున్నట్లు లెక్క అప్పటితో పోలిస్తే. 1210 మంది బెంగాల్లో, ఒక్క బెంగాల్లో పెద్ద పెద్ద నాయకులు, ఉద్దండు లేని నాయకులు అందరూ చచ్చిపోవడం, ఆయన చంపేయడం తీసుకెళ్ళి ఎక్కడో. అంత దుర్మార్గమైన నియంతృత్వం ఎదిరించేవాళ్ళు లేరు, ఉన్నవాళ్ళందరూ అటు ఇటు అయిపోయారు. ఎలాగా అని మార్చిలో అనుకున్నది కాస్త ఎన్నికలు పెట్టే టైంకి వచ్చేసరికి ఈ జైల్లోనే జనతా పార్టీ ఫార్మ్ అయిపోయింది, క్యాండిడేట్లు డిక్లేర్ అయిపోయారు, ప్రచారం అయిపోయింది. ఎన్నికలు వచ్చేసరికి ఇందిరాగాంధీతో సహా అందరూ ఓడిపోయారు. ఉత్తరాదిలో 305 సీట్లలో 303 స్థానాలు కాంగ్రెస్ పోయింది. అంటే ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు కారు, ప్రజల ప్రజాస్వామ్యాన్ని మరిచిపోయే అంత దుర్మార్గులు కారు. మనం ప్రజల్ని స్టడీ చేసేది ఈ ప్రజలు పిరికి వాళ్ళు, లేకపోతే కులంతో కొట్టుకుపోతారు, మతంతో ఇవన్నీ చెబుతూ ఉంటాం. ఇవన్నీ ఎప్పుడంటే ప్రజాస్వామ్యం ఉన్నప్పుడు వాళ్ళు చలాయించుకునే రకరకాల మాటలు. ప్రజాస్వామ్యమే కట్టేసి నోరు నొక్కేసి నేను మాట్లాడకుండా చేసి అప్పుడు కులం గురించి మాట్లాడితే ఎవడో విండు, దేవుడి గురించి మాట్లాడినా ఎవడో విండు. ఇప్పుడు అందుకనే రామాలయం పనిచేయడం లేదు, కులాలు పనిచేయడం లేదు. మోడీ ఎంత డెస్పరేట్గా రెచ్చగొట్టి మాట్లాడుతున్నాడంటే ఈరోజు వీళ్ళకి ఈ ఇండియా కూటమి వాళ్ళు వస్తే మీ ఆస్తులను లాగేసుకుంటారని చెప్తున్నాడు. ఇప్పుడు ఆస్తులు లాక్కుంటున్నది మోడీ గారు కదా. ఇప్పుడు బ్యాంకుల్లో మనం దాచుకున్న డబ్బులన్నీ అదానికి ఇచ్చేసి కట్టబెడుతున్నది ఎవరు? 12 లక్షల కోట్లు బ్యాంకుల్లో మనందరం కలిసి దాచుకున్న డబ్బుల్ని అదానికి అప్పులు ఇచ్చి వాడు ఎగ్గొడితే రైట్ ఆఫ్ చేసినటువంటి వాళ్ళు ఎవరు? లాక్కున్నది ఎవరు? గంగవరం పోర్టులో 10% రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంటే అది లాక్కుని అదానికి అప్పచెప్పింది ఎవరు?
మనమే లాక్కోవడమే కాదు, నవయుగ వాడిది లాక్కున్నారు, ఈ గంగవరం ఆ రాజుగారిది లాక్కున్నారు, అక్కడ జిఎంఆర్ వాడిది లాక్కున్నారు. అంటే చిన్నపాటి వాళ్ళ ఆస్తుల్ని, పెట్టుబడిదారుల ఆస్తుల్ని కూడా ఈ పెద్ద కార్పొరేట్లు లాక్కుంటున్నారు. లాక్కునే పని చేస్తూ మేమైతే మీ ఆస్తుల్ని కాపాడతాం, అలా వాడైతే వచ్చి ఎత్తుకుపోతాడని పచ్చి అబద్ధాలు వాడు ప్రచారం చేస్తున్నాడు. ఇలాంటి ప్రచారాన్ని ఎదుర్కోకుండా మనం ఓన్లీ ప్లాంట్ గురించి 15 రోజులు మాట్లాడే పని దయచేసి పెట్టొద్దు. ప్లాంట్ని ఎలా కాపాడుకోవాలనేది మీకు తెలుసు. ఈ 15 రోజుల్లో కొత్త ప్రమాదం ఏమి రాదు. 15 రోజుల తర్వాత కూడా ఎలా పోట్లాడాలనేది మనం ప్లాన్ చేసుకోవచ్చు. 15 రోజుల తర్వాత మన పోరాటం తేలిక అవ్వాలంటే, ప్లాంట్ పరిరక్షణ గ్యారంటీ కావాలంటే మోడీ పోవాలి, సెంటర్లో మోడీ పోవాలి. సెంటర్లో మోడీ పోవాలంటే ఆ మోడీ పల్లకి మోసే ఈ రెండు పార్టీలు ఎంత బలహీన పడితే అంత మంచిది. వైఎస్ఆర్ పార్టీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ ఆ పల్లకి మోయడానికే ఉన్నాయి. అందుకని బీజేపీ చాలా క్వైట్గా ఉంది ఆంధ్రాకి సంబంధించి. ఇక్కడ వాళ్ళు గెలిచినా వీళ్ళు గెలిచినా 25 మంది నా పల్లకీ మోస్తారని అనుకుంటున్నాడు. కానీ మోయడానికి మోడీకే పల్లకీ లేకుండా పోయేలాగా ఉంది. అప్పుడు వీడే ఎవడి చంకనాకు ధర చూడాలి. అందుకని మోడీ మీద ఎక్కుపెట్టాలి మన బాణం. మనకి మంచి ఇండియా కూటమి ఇచ్చింది ఆయుధం, దాన్ని మీరు ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు అనేది నా ప్రశ్న. వీళ్ళ ద్రోహం గురించి మనం ఏం చెప్పక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి నాళ్ళు ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఇవన్నీ ఏం చెప్పక్కర్లేదు, అవన్నీ వర్కర్లకు తెలుసు. మనకి ఓటేస్తే ప్లాంట్ని కాపాడే ఎజెండా మన దగ్గర ఉంది, ఇండియా కూటమి దగ్గర. ఇది పికప్ అవుతున్నటువంటి కూటమి. లేటెస్ట్ సర్వేల్లో కూడా దానికి అనుకూలమైనటువంటి ఇవాళ పేపర్లు చూసారా మీరు? మీరు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి చూస్తే మీకు సమాచారం తప్ప పనికిమాలిన చెత్త అంతా తెలుస్తుంది. నేను గ్యారంటీ ఇస్తాను. ఆ పత్రికల్లో ఈ సమాచారం వచ్చి ఉండదు బహుశా. హిందూలో ఇచ్చాడు, చూసారా హిందూ?
ప్రజాశక్తి వచ్చింది, అదే ప్రజాశక్తిలో వచ్చింది.
అది ప్రజాశక్తిలో కూడా ఇస్తాం. ప్రజాశక్తి చదవమనే చెబితే అది బిజినెస్ ప్రచారం చేశానని మీరు అనుకుంటారని నేను చెప్పడం లేదు. అన్నీ చెప్పి ఈయన వ్యాపారం ప్రచారం చేసుకుంటున్నాడని మీరు అంటారేమో అని నేను చెప్పలేదు. కానీ హిందూ పత్రిక వాళ్ళు ఇచ్చారు, బ్యానర్ ఐటమ్స్గా పెట్టించారు. లేటెస్ట్ సర్వే అంటే ఒక రౌండ్ అయింది, ఒక రౌండ్కే ట్రెండ్ కనబడుతుంది. ఈ ట్రెండ్ ఇంకా వెళ్తే ముందుకెళ్తే ఏంటవుతుంది, ఇంకొంచెం బలపడుతుంది. జనాల్లో ఆ మూడు గనక వస్తే, ఉత్తరాది లాంటి చోట ఆ మూడు గనక సెట్, ఇప్పుడున్న ఇండికేషన్స్ బట్టి అది సెట్ అయితే మోడీ గెలిపే సాధ్యమయ్యే విషయం కాదు. అప్పుడు మనకు ఎంత ఊపు వస్తుంది, ప్లాంట్ రక్షణ ఉద్యమం ఏ స్టేజ్కి వెళ్తుంది. అటువంటి ఒక వాతావరణానికి మన వాళ్ళందరినీ గేరప్ చేయాలంటే, అంటే అక్కడ ఓడిపోగానే మన ప్లాంట్ కాపాడేసాం అని కాదు, కానీ కాపాడుకోవడానికి ఒక అడుగు పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, ఇష్యూని క్లించ్ చేయడానికి కావాల్సిన ఒక భూమికి ఏర్పడుతుంది కదా.
అందుకని ఇండియా కూటమి చాలా క్లియర్ ఎజెండాతో ఉన్నటువంటి విషయాన్ని మీరు జనాల్లో ప్రచారం చేయాలి, నిర్వాసితుల ఇళ్లలో ప్రచారం చేయాలి, మామూలు వ్యాపారస్తుల ఇళ్లలో ప్రచారం చేయాలి. మీరు ఆ చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఇక్కడ ఉన్నాయి 700-800, ఆ పరిశ్రమల యజమానుల్ని మీరు కలిసారో లేదో మాకు తెలియదు. వాళ్ళేమో మనం పెట్టిన రౌండ్ టేబుల్స్ గతంలో వచ్చి ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే ఉంటేనే మా ఇండస్ట్రీస్ అన్నీ ఉంటాయి, మీరు ఎలాగోలా దాన్ని కాపాడండి అని వాళ్ళు అన్నారు. మరి వాళ్ళందరి మద్దతు మనం తీసుకోవాలి. ఇన్ని పనులు చాలా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క మన బృందం, బూత్ లెవెల్ బృందాలు ఏరియాల్ని పంచుకొని, పరిశ్రమల్ని పంచుకొని నియోజకవర్గం మొత్తంలోకి వెళ్ళాలి. ప్లాంట్లో నాకు తెలిసి డ్యూటీ చేసేవాడు తప్ప ఎవడు ప్లాంట్లో కనపడకూడదు. అందరూ గాజువాక నియోజకవర్గం మొత్తం కవర్ చేయాలి. ఎక్కడ చూసినా మనమే ఉండాలి. ఎంతమంది కార్యకర్తలు ఏ పార్టీకి ఉంటారు చెప్పండి? ఒకవేళ డబ్బులు ఇచ్చి తెచ్చిన ఆ కార్యకర్తలు జెండా పట్టుకుని అలా ఉంటాడు తప్ప వాడికి ఏం మాట్లాడాలో తెలియదు. అంతే కదా. వాళ్ళకి ఎవడో ఏం ట్రైనింగ్ ఇవ్వలేదు, నేర్పలేదు. కానీ మీకు ఇన్ని సంవత్సరాల్లో మీరు ఫుల్గా నలిగిపోయి ఉన్నారు. ఇందులో ప్లాంట్ గురించి మాట్లాడమంటే ఒక్కొక్కడు గంటల తరబడి మాట్లాడగలరు, వాదించగలరు, ట్రైన్డ్ క్యాడర్. ఇంత బలం ఇంకెవడుకుందండి ఇండియా కూటమి కంటే? అందుకని మీరు దయచేసి ఈ ప్రచారంలో జనాల్లోకి వెళ్ళే పనిలో ఉండండి, ఏరియాల్లో చేయండి. ఇప్పుడు ఏరియాల్లో మిత్రపక్షాలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు ఏదైతే గతంలో అలవాటు పడిన జనాలు ఉన్నారో మళ్ళా బ్యాలెట్ పేపర్ మీద అది కనబడితే చెయ్యి అక్కడికే వెళ్ళేటటువంటి అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ గుర్తు చేయండి. ఆ పనంతా కాంగ్రెస్ వాళ్ళది, వాళ్ళు చూసుకుంటారు అనుకోకండి. ఇప్పుడు కాంగ్రెస్ది, సిపిఎంది, సిపిఐది అనేం లేదు. మోడీ భరతం పట్టే వాళ్ళందరూ ఇప్పుడు ఒకటే లైన్లో ఉన్నారు. ఇప్పుడు ఆ పని మందే అవుతుంది. వాళ్ళందరూ మిత్రులు అవుతారు. రేపొద్దున ఫలితాలు ఎలా ఉన్నా వీళ్ళందరూ మనతో పోరాటంలో కలిసి వస్తారు.
చెప్పా.
మిత్రుల్ని సంపాదించుకుని సైన్యాన్ని పెంచుకునేటటువంటి ఒక మహత్తరమైన అవకాశం ఈ 15 రోజులు.
మీటింగ్లో ఉన్నా. కాంగ్రెస్ మీటింగ్ అవుతుంటే
అందుకని మీరు ఈ కార్యక్రమం మీద దృష్టి పెట్టాలి. ఇక ప్లాంట్లో మూడ్ని వీటన్నింటినీ మనం అఫెన్సివ్ లైన్, ప్లాంట్ని కాపాడడానికి కార్మికులు పోరాడుతుంటే ప్లాంట్ నాశనం చేసే వాళ్ళకి పల్లకి మోస్తుంది మేనేజ్మెంట్ అనే పద్ధతిలో మనం కౌంటర్ అటాక్ అనేటువంటిది పెట్టాలి. మేనేజ్మెంట్ ఏదో చేతకానట్టు, అమాయకులైనట్టు వాళ్ళు మనకి ప్రశ్నలు అడగడం, ఇప్పుడు బొగ్గు ఎలాగొస్తుంది, ఇప్పుడు ఇది ఎలా నడుస్తుంది, ఇప్పుడు టెంపరేచర్ పడిపోయింది ఏం చెయ్యాలి, ఇవన్నీ తెలియకుండానే వాడు అక్కడ ఉన్నాడా? డైరెక్టర్ ఆపరేషన్స్ లేకపోతే సిఎండీను, మీరు ఆ సీట్లన్నీ ఖాళీ చేసి మమ్మల్ని పెట్టండి, ఎలా నడపాలో మేము చెప్తామని చెప్పాలి. వాళ్ళు ప్రశ్నలు అడిగేవాళ్ళు, మనం సమాధానాలు చెప్పేవాళ్ళు. మనము ప్రశ్నలు అడగాలి, వాడు సమాధానం చెప్పాలి.
రివర్స్ ఎందుకు అయిపోవాలి? ఏం గనులు కేటాయించాలని తెలీదా సెంట్రల్ గవర్నమెంట్కి? పరిశ్రమ వాళ్ళది, డబ్బులు తెచ్చిపెట్టే పరిశ్రమ, వాడికి పరిశ్రమ నుంచి డబ్బులు రావాలనుకుంటే గనులు కేటాయించలేడా? దీన్ని అమ్మేయాలి కార్పొరేట్లకు అనుకుంటున్నాడు కాబట్టి వాడు ఆ పని చేయడం లేదు. కార్పొరేట్లకి ప్రభుత్వ పరిశ్రమను అమ్మేయాలనుకునే ప్రభుత్వం ఎవరి ప్రభుత్వం? ప్రభుత్వ రంగ పరిశ్రమ. ప్రభుత్వం అంటే మీరు నడిపే పరిశ్రమని, మీరు నడిపే ఒక వ్యాపారాన్ని ఇంకెవడికో మీరు అమ్మేయాలనుకునే అంటే మీరు చేతకాని వాళ్ళు అయినా ఉండాలి, లేకపోతే మీకు మీరే ద్రోహం చేసుకునే వాళ్ళు అయి ఉండాలి. కాబట్టి ప్రభుత్వం బోన్లో నిలబడాల్సిన ప్రభుత్వాన్ని బోన్లో నిలబెట్టే పని చేయకుండా ఈ ప్లాంట్ని ఎలా కాపాడాలో ఆ తిప్పలన్నీ పడాల్సిన దశ కాదు అది. ఎప్పుడంటే నిజంగానే వాళ్ళు జెన్యున్గా డిఫికల్టీ ఫేస్ చేసి మాకు ఈ ప్రాబ్లం ఉంది, కార్మికుల నుంచి సహకారం కావాలి అంటే తప్పనిసరిగా ఇస్తాం. సమస్యని వాడు సృష్టించి నువ్వు ఎలా పరిష్కరిస్తావో చెప్పు. నేనేమో సెలైన్ బదులు సైనైడ్ ఇస్తాను, ఈ పేషెంట్ నువ్వు ఎలా కాపాడుతావో చెప్పు అంటున్నాడు. వాడిని అక్కడి నుంచి ఖాళీ చేయించడం తప్ప వేరే మార్గం ఏముంది? కాబట్టి మేనేజ్మెంట్ న్యూట్రల్ కాదు, మేనేజ్మెంట్ బీజేపీ ఒకటే. ఈ ప్యాంటుని చంపేయాలనుకుంటున్నటువంటి టీం అక్కడ ఉంది, వాళ్ళు తెచ్చిపెట్టిన టీం అది. దేశం మొత్తం మీద బీజేపీ పనులే అవి. యూనివర్సిటీల్లో, సెంట్రల్ యూనివర్సిటీలు అన్నింటిండా వాళ్ళ మనుషులు పెట్టారు, బ్యాంకుల్లో వాళ్ళ మనుషులు పెట్టారు. చూశారు కదా, ఎస్బీఐ ఎలక్ట్రల్ బాండ్స్ అప్పుడు ఏం చేశారు? సుప్రీంకోర్టు చీవాట్లు పెడుతున్నా మేము లిస్ట్ ఇవ్వడానికి 6 నెలలు పడుతుంది, 3 నెలలు పడుతుంది అన్నారు. అప్పుడు వాళ్ళకి ఎంతో తెక్కరే గట్టిగా చెప్తే చచ్చినట్టు ఆ పేర్లన్నీ ఇచ్చారు. అంటే ఎస్బీఐ చైర్మన్ బీజేపీ మనిషి. Election commissioner, chief election commissioner ఏం చెప్పాడు నిన్న? విద్వేషపూరితమైన ప్రసంగాలు చేసినా నేను ఇప్పుడేం చర్య తీసుకోలేనని చెప్పాడు. ఇదివరకు టిఎన్ శేషన్ ఉన్నప్పుడు ఎలా ఉండేవాడు? అందరికీ ఉచ్చపోయించాడు. ఇప్పుడు వీళ్ళందరూ వాడు చెప్తేనే ఉచ్చపోస్తారు, మోడీ చెప్తేనే ఉచ్చపోసే వాళ్ళందరూ ఉన్నారు. వీటన్నిటిలో ఇంత మొత్తం వ్యవస్థలన్నింటినీ మోడీ స్వాధీనం చేసుకుని నడుపుతున్న టైంలో మళ్ళా గనక మోడీ అధికారంలోకి వస్తే వాడు ఈ బలాన్ని ఉపయోగించుకుని స్పీడ్గా ఎలా ముందుకెళ్తాడో ఒకసారి ఊహించండి. ప్రజాస్వామ్యం మీద దాడి ఇంకా ఎంత తీవ్రం అవుతుందో ఆలోచించండి. ప్రజాస్వామ్యం లేకపోతే ఇలా మీటింగ్ పెట్టుకోగలరా మీరు? ఎమర్జెన్సీ కాలంలో ఇలాగ మాకు తెలిసి ఇలాంటి మీటింగ్లు ఎప్పుడు మేము పెట్టుకోలేదు. చీకట్లో రహస్యంగా ఎవరింట్లోనూ నలుగురు ఐదుగురు కూర్చునేవారు. నరసింహరావు గారు మా ఎల్ఐసి ఆఫీస్కి వస్తే ఆయన ఎవడో నాకు తెలియదు, నిజంగానే తెలియదు. మనిషి బయటపడకుండా రహస్యంగా నెట్వర్కింగ్ చేసుకోవడం అనేటువంటిది. నండూరి ప్రసాదరావు గారు అర్ధరాత్రి వచ్చి మీటింగ్లు పెట్టి ఎక్కడో ఒక చోట ఒక సర్క్యులర్ పట్టుకొచ్చి ఇది అందరూ చదివేసి మళ్ళీ నాకు ఇచ్చేయండి, ఇది కాపీలు ఎక్స్ట్రా తీయట్లేదు, లీక్ అయితే ప్రమాదం.
ఏకే గోపాలన్ స్పీచ్ అది మాకు ఇచ్చి అందరి చేత చదివించి ఆయన వెళ్ళాడు. అంత సీక్రెటివ్గా అసలు ఒక మీటింగ్ పెట్టడానికి లేదు, ఒక ర్యాలీ తీయడానికి లేదు. అటువంటి ఒక నియంతృత్వ పాలన వస్తే మీరు మీ టెంట్ ఉంటుందా, మీ క్యాంపెయిన్ అవుతుందా, మీ ప్రచారం అవుతుందా? ఎవడు ప్లాంట్ వ్యతిరేకిస్తే వాళ్ళందరినీ ఉపా చట్టం కింద పెడతారంటే అప్పుడు వీళ్ళందరూ జైల్లో ఉంటారు, మీరందరూ ఇళ్లలో ఉంటారు, డ్యూటీలో ఉండరు. ఎందుకంటే ప్లాంట్ ఉండదు. వీళ్ళందరూ జైల్లో ఉండి మీరందరూ డ్యూటీలో ఉండే పరిస్థితి వస్తే వీళ్ళందరినీ ఇప్పుడే జైలుకి పంపించడం మంచిది. మీరు డ్యూటీలో ఉండరు, వీళ్ళు జైళ్ళలోనూ మీరేమో ఇళ్లలోనూ ఉంటారు. ఉద్యోగాలు, ప్లాంట్ ఇవే ఉండవు. అందుకని ఇది చాలా ప్రమాదక, ప్రజాస్వామ్యం మనుగడకే చాలా ప్రమాదం మొత్తం మీద వస్తున్న టైంలో ఓన్లీ ప్లాంట్ అనేటువంటిది మన ప్రచారానికి సెంట్రల్ పాయింట్గా ఉండదు, ఉన్నట్టు కనబడదు. కానీ మన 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 ఇండియా కూటమి తాలూకా మేనిఫెస్టో, మన సిపిఎం పార్టీ మేనిఫెస్టో, ఈ రెండింటిని కలిపి మీరు ఒక్కసారి ఒక గంట చూడండి, మీకు పాయింట్స్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ అంత క్లియర్గా వస్తాయో తెలుస్తుంది. ఇంకెవ్వడు ఈ పాయింట్ చెప్పలేదు. ఛాలెంజ్ అయ్యండి ఓపెన్గా. మీరు చాలా మునగాళ్ళు కావచ్చు, నాకు పల్లా శ్రీనివాసరావు బావగారు అవుతాడండి, నీకు నువ్వు స్టీల్ ప్లాంట్ వర్కరు కదా, నీ బావగారు కదా, మీ బావగారు ఓపెన్గా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ప్రైవేటీకరణ కానివ్వను, మా తెలుగుదేశం పార్టీ విధానాన్ని మారుస్తాను అని ఏమైనా ప్రకటించగలడా? చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టి చెప్పగలడా? జగన్ పాదయాత్ర ఏదో విశాఖ నగరంలో యాత్ర చేసినప్పుడు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడా? అదే ఆ సిద్ధంలో ఎక్కడైనా స్టీల్ ప్లాంట్ నేను ప్రైవేటీకరించనివ్వను అని ఎక్కడైనా చెప్పాడా? చెప్పలేడు.
ఆయన తెలియదండి.
తెలియపోవడం మిమ్మల్ని అందరినీ పిలిచాడుగా, పిలిచి 5-10 రోజులు ఏదో తర్వాత చూద్దామని ఏదో చెప్పడానికి, అంటే బయట ప్రపంచానికి ఏమిటి, అది కూడా జాగ్రత్తగా మేము ప్లాంట్ నాయకులతో మాట్లాడామని చెప్పడానికి, ఏం మాట్లాడాడో చెప్పడు. పోనీ ప్లాంట్ నాయకులతో ఇలా మాట్లాడాను, మాకు వాళ్ళకి ఒక అండర్స్టాండింగ్ వచ్చిందని ఏమైనా ప్రెస్ స్టేట్మెంట్ అని ఇచ్చాడా? నోరు మెదిపే ధైర్యం లేనివాడు ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రిని ప్రశ్నించే సత్తా లేనివాడు ప్రతిపక్ష నాయకుడు, ఆ ప్రతిపక్ష నాయకుడు పక్కన నిలబడేవాడు 6 అడుగుల బుల్లెట్.
100 కమ్యూనిస్ట్ పుస్తకాలు చదివారు.
అదే చాలా కొంతమంది అలాగే ఎక్కువ చదివి పని తక్కువ చేస్తే పవన్ కళ్యాణ్ లాగే అయిపోతారు. అందుకని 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 వీళ్ళని కార్నర్ చేసే పని చేయకుండా మీరు ఈ ఎన్నికల క్యాంపెయిన్ అనేటువంటిది చేస్తే ఉపయోగం లేదు. అందుకని ఇండియా కూటమి వర్సెస్ అదర్స్, ఇగో కాపాడే సత్తా మాకుంది, ప్లాంట్ని రక్షించుకునే చిత్తశుద్ధి మీకుంటే మాకు ఓటేయండి, ఈ ప్లాంట్ని ఎందుకు కాపాడలేమో మేము చూపిస్తామని చెప్పాలి.
మీరు ఆ రకమైన హామీ ఇండియా కూటమి నుంచి, మీరు అలాగే మన సిపిఎం పార్టీ నుంచి జగ్గునాయుడు గారు, అతను సత్యారెడ్డి గారు, వాళ్ళిద్దరూ బోల్డ్గా ధైర్యంగా చెప్పాలి. ఇది చిన్న మార్పు కాదు. మీరు అనుకుంటున్నారు హిందూలో చాలా మంచి ఐటమ్ వచ్చింది. మీరు ఇంగ్లీష్ పత్రికలు చదివితే మీకు రాష్ట్ర దేశం మొత్తం దృశ్యం అర్థమవుతుంది. ఇది చాలా రాడికల్ డిపార్చర్ అంటాం. ప్రపంచం మొత్తంలో కార్పొరేట్లకు అనుకూలంగా ఈ పెట్టుబడిదారీ పార్టీలన్నీ మారిపోయి ఉన్న టైంలో, ఎవరూ ప్రైవేటీకరణ విధానాలను వ్యతిరేకించని సమయంలో మేము దీని నుంచి విడగొట్టుకుని బయటకు వస్తామనే ఒక రాడికల్ చేంజ్ కాంగ్రెస్ పార్టీలో రావడం అనేది మొత్తం భవిష్యత్తులో కార్మిక ఉద్యమాలకి, ప్రజా ఉద్యమాలకి కూడా ఉపయోగపడే ఒక అంశం. ఇది చిన్న విషయం కాదు. మనం ఇన్నేళ్లు చేసిన ప్రచారం తాలూకా సెగ ఆ పార్టీకి ఇప్పుడు తగిలిందనమాట. ఈ సెగ మిగతా వాళ్ళకు కూడా తగులుతుంది. అల్టిమేట్గా కార్మిక వర్గం గెలుస్తుంది. ఈ కాన్ఫిడెన్స్ తోటి ఎన్నికల్లో మీరందరూ పనిచేయాలని చెప్పి నేను కోరుతున్నాను. మీకు ఇంకో మిగతావన్నీ పక్కన పెట్టి 15-16 రోజులు ఇదే పని మీద మీరు ఉంటే ఖచ్చితంగా గాజువాక నియోజకవర్గం ఈ ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో చరిత్ర సృష్టించి తీరుతుంది అనేటువంటిది ప్రగాఢమైన విశ్వాసంతో మీ దగ్గర సెలవు తీసుకుంటాను.